Friends, welcome to my channel Ammulu A to Z. ఈరోజు అయితే మేము కాళేశ్వరం పుష్కరాలకైతే వెళ్తున్నాము. అనుకోకుండా అయితే వెళ్తున్నాము కదా. అబ్బా నేను రా అనగానే వస్తుర్రు. ఒక్కటే ఒక్క పిలుపుకి ఇక్కడ మా గల్లీలో అయితే టెంపుల్ ఉంటుంది. అక్కడ ఇట్లా టెంపుల్స్కి వెళ్ళినప్పుడు ఇట్లా మొక్కుకొని వెళ్తాము. సో ఇప్పుడు మా డాడీ మొక్కిండు, మా మమ్మీ మొక్కుతుంది. మేము ఇప్పుడైతే ఎల్లమ్మ గుడి దగ్గర తాగినాము మొక్కుకోవడానికి. వినిపిస్తుంది. లోపలికి వెళ్ళొచ్చా? వీడియో తీయొచ్చా? సో ఇప్పుడైతే మొక్కుకున్నాము, అయిపోయింది. ఇప్పుడు వెళ్ళాలి.
ఏమన్నాడు కింద ఆడికి సలాకలేదా?
మా డాడీకి ఇది కూడా కనిపించలేదు. మా డాడీ అయితే కొబ్బరికాయ కొడుతుండు. షాప్కి వచ్చినాము తినడానికి. ఏం ఏం తినడానికి?
సూపర్ ఉంది అన్ని.
మామ ఏం తింటావు మామ?
నేను కట్లీస్ తింటా.
ఏనొస్తుంది?
సో మా మమ్మీకి ఏం నచ్చుతుందో అడుగుదాము. మా మమ్మీకి నచ్చింది ఫ్రీగా కొనిస్తా నేను.
ఫ్రీగా ఇస్తావా?
మళ్ళీ ఫ్రీ ఉంటుంది ఏదైనా.
ఏదిరా?
మా అన్నకి షాప్ మొత్తం కావాలి. ఇలా మట్టి లేదు, ఏం లేదు, ఉట్టిదే ఉంది, ఉట్టి చెక్కనే ఉంది.
చెట్టు ప్లాస్టిక్ ప్లాస్టిక్ రా.
ఇలా
చీర ఎక్కువ వస్తలేదు మా అమ్ములకు. ఏమైంది అమ్ములు? ఏ ఏం తాగుతున్నావు అమ్ములు? ఏంటిదిరా అది? బాదం మిల్కా? బాగుందా? కట్లీస్ తింటానే ఆడ మొత్తం మొదలు పెట్టేసినావు. ఇప్పుడు అది మొత్తం తాగిపోవాలి నీకుంటే ఇక.
నువ్వు కొంచెం, నేను కొంచెం, నువ్వు కొంచెం, నేను కొంచెం.
ఎందుకు కుడుతుర్రు అట్లా? సో ఇప్పుడు మేమైతే మా మామ వాళ్ళ ఇంటికైతే వచ్చినాము. ఇక్కడ నైట్ స్టే చేసి ట్వెల్వ్ థర్టీకి అట్లా బయలుదేరుతాం.
చెట్టు బాగానే పెట్టింది ఏందిరా అత్తమ్మ? శనగాకు చెట్టు.
ముట్టుకోవచ్చా?
ఏమవుతుంది ఇంకా?
ఏం చెట్టే అంటే?
శనగాకు చెట్టు.
సో మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి మా మామ వాళ్ళ ఇంటికి వచ్చేసినాము. ఇదన్నమాట ఇల్లు. విట్ట చిన్న చిన్న బొమ్మలు మంచిగా పెట్టింది అత్తమ్మ.
కార్లు వేసుకొని పోదాం మళ్ళీ.
కార్లు.
ఏం జనం చూడకు, చూసావారా? అగో ఎన్ని బస్సులు, ఏంది పరిస్థితి.
అంతే పబ్లిక్ ఇట్లా ఉన్నారు.
ఇన్ఫర్మేషన్ తీసుకున్నాం. ఆడ స్నానాలు చేయరు, ఇక గుడి ఇండే ఉన్నారు, దర్శనం చేసుకున్నారు. అక్కడ పోతే
Morning five o'clock
జై బోలో అరుణాచలం అనాలి.
temple అండి అది టెంపుల్.
ఇగో మా కార్కి కొత్త డిజైన్ వేయించినాం మేము. ఇగో ఇట్లా ఇట్లా మంచిగా డిజైన్ వేయించినాము. ఇక్కడ నుండి ఇగో ఇక్కడ దాకా ఒక మంచి డిజైన్.
లేవే వెళ్ళకపోకు, అంత ఫాస్ట్ తీసేపట్టే.
ఈ డిజైన్ వేయించింది మా మామ కార్కి. ఇగో ఇంకా
అంటే ఏదైనా
వెనక్కి
సరస్వతి పుష్కరాల సందర్భంగా మేము కాళేశ్వరం వచ్చినాము. ఇప్పుడు స్నానాల ఘాటు వద్దకు వెళ్తున్నాము.
ఇప్పుడైతే
స్నానం చేసి దర్శనం చేసుకుని మళ్ళీ వెళ్తాం.
దర్శనానికి అయితే వెళ్తాము. ఫుల్ పబ్లిక్ ఉంది. మేము ఫైవ్ థర్టీ
వన్ థర్టీకి బయలుదేరినాము, ఫోర్ థర్టీ వరకు ఇక్కడికి వచ్చినాము.
జనగాం నుంచి బయలుదేరినాం ఫోర్ థర్టీ వన్ థర్టీకి.
వన్ థర్టీకి వన్ థర్టీకి వెళ్తే ఇప్పుడు ఫైవ్ థర్టీకి వచ్చినాము ఇక్కడికి. బాగుంది. ఇవేంటి
అరటి దీపాలు, కొబ్బరికాయ, అరటి దీపాలు.
అన్నీ చూసి వచ్చినాం, మరి నువ్వు గుడి కావాలని.
ఇక్కడ కొబ్బర,
అరటి దీపం.
ఇంకా
ఏమున్నది అంటే దానికి పసుపు కుంకుమ వేస్తా, ఆటి కర్పూరం వేస్తా, కొబ్బరికాయ.
గిదా
కొబ్బరికాయ వస్తుందా?
ఒకటేనా ఇది?
అదొక్కటే యాభై, ఇదేంటి ఇది యాభై. ఇదేంటి అమ్మా?
ఇరవై చాలు.
అవి దీపాలే రామ్మా, పది రూపాయలు తక్కువ ఇచ్చారా?
ఇరవై
తొంభై ఇచ్చారా? రెండు తొంభై ఇచ్చారా?
మొత్తం మీద యాభై యాభై తీసుకో ఇక సెట్ చేసి.
పొద్దున పొద్దున అడిగిపోకురా.
సో ఈడ రూట్ ఇట్లుంటే ఆడ
రెండు రెండు
నువ్వేం అడుగుతావమ్మా?
ఒక్కొక్కరు అక్కడ నడుచుకుంటూ పోతుర్రు. అటు నుండి షార్ట్ కట్లా అటు పోతుర్రు.
ఏమద్దా?
ఎంత పబ్లిక్ అంటే వాయమ్మ.
జర పెద్ద కట్టి ఉంటుంది. ఇది ఉండాలా?
ఇంకొక కవర్ నేను పట్టుకో.
అయిపోయిందా?
ఇది కవర్ నేను కొబ్బరికాయ వేస్తా.
So this is my bro.
పెడతారు.
కవర్లో పెట్టుకుందాం పట్టాడు వెనక మళ్ళా ఈ కింద పడితే ఇబ్బంది. తిన్నావా?
ఏం పేరు? స్కూపీ. స్కూపీ స్కూపీ సరే కరుస్తుంది కరుస్తుంది. పుష్కరాలలో మాకు దొరికింది ఇది స్కూపీ.
మనకు దొరకలేదు.
దానిలో ఆనర్స్ వీళ్ళే. ఇంకొక లైన్ అండి. అదిగో అదిగో.
లేకపోతే ఏం రా, నల్ల నీళ్ళ మీదికి వెళ్తున్నా. వీడికి రాని, వీడికి రాని, వీడికి రాని రా, ఏం కాదు పంపి వీడికి రాని. ముసలి వస్తారు కదరా, ముసలి వస్తారు. మేము అంతే అంట.
మునగండి మునగండి మునగండి.
వీళ్ళు ఎట్లా డేరు వస్తారు చూడాలి, ఫోన్ పట్టుకొని.
మొత్తం తెలిసింది, అది మొత్తం పిండిచింది.
పాయింట్ పచ్చిగా అవుతుంది.
పైకి మీది కనుకో.
ఇప్పుడు ఏం చేయాలి?
ఎంతవరకు వస్తుంది త్వరగా.
ఆగండి ఆగండి, నేను రాను, ఇంకా మీరే పోండి. ఈయనే వదిలేసే, వద్దు ఈయనే వదిలే, మళ్ళీ అంతా తడుస్తుంది, వదిలేసే.
ఏమిటి ఏమిటి తాగుతుంది. జై శ్రీకంఠేశ్వర మీదకి కుంభ శివశంకర్.
ఇప్పుడైతే గంగా స్నానాలు అయిపోయినాయి. ఇప్పుడు మా మామ వాళ్ళ కోసం వెయిటింగ్, బస్సులో వచ్చి కూర్చున్నాము. వాళ్ళు లగేజ్ పెట్టడానికి తెలియదు, వాళ్ళు వచ్చినాక దర్శనానికి అయితే వెళ్తాము. ఇక్కడ ముగ్గురు, ఇక్కడ నేను, ఫుల్ పబ్లిక్.
ఇంకా జర ఇంకో గంట అయితే ఎండ ముదిరితే మస్తు ఆ ఓపిక ఉండదు ఇక.
ఏ ఎండ ముద్ద కష్టమవుతుంది, ఓపిక ఇప్పటికే స్టార్ట్ అయితే ఓపిక పోతుంది.
ఉమ్.
కాళేశ్వరం టెంపుల్కి దర్శనానికి వచ్చాము. టెంపుల్ ఇది టెంపుల్ మా ammulu ఇలా వెళ్ళాలి దర్శనానికి.
ఇక్కడ
ఫుల్ పబ్లిక్, లాస్ట్ రోజు.
మేము పుష్కర స్నానం చేసుకొని కాళేశ్వర స్వామి దర్శనం గురించి లైన్లో నిలబడ్డాము.
ఇప్పుడైతే దర్శనం చేసుకోనికి అయితే పోతున్నాము. ఫుల్ లైన్ ఉంది ఇక్కడ.
పోతుంది మరి, వెనక వస్తే లాగరు మరి. అగో మేడం వచ్చింది, మీ అత్తమ్మ.
ఈమె కూడా రమ్మంటుంది మరి.
ఇప్పుడైతే దర్శనం అయిపోయింది.
ఇంటికి వెళ్తున్నా.
ఇంటికా?
ఇంకా మధ్య దారి చూసుకుంటూ చూసుకుంటూ పోతా.
ఇంటికి వెళ్ళిపోతాం.
ఈత పండ్లు
ఈత పండ్లు తింటుర్రు.
చిన్నప్పుడు నేను ఇంతవరకు లేదు, మా మమ్మీ వాళ్ళు చిన్నప్పుడు చూసినట్టు ఇది. మా మామ తెచ్చిండు.
చూడలే అమ్ములు, తినలే ఇవి ఎప్పుడు?
ఏంటిది తినలే ఎప్పుడు.
పాల్గొని పాల్కోదామా? అయ్యో
ఈత
పార్క్ అని చెప్పి మళ్ళీ ఎడుకో తీసుకొని పోతారు.
ఉన్నదా?
ఏ వావ్. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe. Next video కోసం అయితే వెయిట్ చేయండి. బాయ్.